ఏంది బాబాయ్, సాయంకాలం అయితేనే మందు అది ఇది. అయినా ఆదివారం అయింది, మటన్ చికెన్ లేకుండా ఈ బొరుగులతో సర్ది పెట్టుకోవాలా ఏం బాబాయ్?
కాదురా, ఆదివారం అని నీకు అదే పనిగా సాయంత్రం మన పక్కింటి పిల్లోడని పిలిస్తే నేను మందు పెట్టినాను, బొరుగులు తిను. శ్రావణ మాసంలో ఎట్ట తెస్తారా కాంపౌండ్లోకి? ఇంట్లో నా భార్య తిడుతుందిరా.
బాబాయ్, నీ వల్లే నేను చెడిపోతున్నా బాబాయ్, మందు అంతా అలవాటు చేసి.
లే, నీకు నేను దినం తాగుతాను టయానికి కరెక్ట్ మెట్టగాడు చూస్తాంటారా, నీకేం పనరా?
నే తాగదామనే బాబాయ్.
మళ్ళీ నేనేం చెడగొట్టినాను రా నీకు? కింద వాడు దొంగోడు చూసినట్టు చూడు, రామ్మోహన్ గాడు.
అదే.
వద్దు, కింద దొంగోడు చూసినట్టు చూస్తానంటాడు వాడు.
రా అన్న, రా అన్న, రా అన్న.
లే, వాడిని పిలుస్తావరా? వాడిని పిలుస్తాండవరా, ఎందుకురా?
అన్న చాలా మంచోడు బాబాయ్.
లే, ఈ సందులో వానంత దొంగోడు ఎవరు లేడు, పెద్ద దొంగోడు అమ్మా.
అదేం బాబాయ్ అట్లంటే?
వాడు టౌన్లోనే పెద్ద దొంగరా, వాడు తాగితే మాత్రం తట్టుకోలేవరా నువ్వు. లే చూద్దామా, పిలిచరా.
చూద్దామా? ఓ రామ్మోహన్ అన్నా, రా రా
లే వచ్చినావు తాగు, ఆదివారం నీకు వాడు పిలిచినాడు, నువ్వు వచ్చినావు తాగు.
నాకు అలవాట్లేదు మామ.
లే
అన్నా, ఆగన్నా.
లే లే, నువ్వు గంగాధరా ఆ గ్లాస్ వాడిని కొట్టుకొచ్చిరా.
ఇది గ్లాస్, ఇది ఇది.
ఉంది. వద్దు గంగాధర, పోయిద్దిరా.
పోయిరా వానికి, వానికి పోయిరా,
తాగన్నా.
తాగను గంగాధర.
పెరుగు వానికి పెరుగు అంత సాలేరా వానికి. నూరు
కాదు, అప్పుడే బీరు కూడా ఒకటి ఖాళీ చేసినారా ఉంది.
అవును, అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. లే నూరు అంత పోసుకోరా, సాలేరా. కాదురా లే రమ్మునా,
లే గంగాధర, పోయిరా ఇంకా.
లే వాడు తాగితే మనిషి కాదురా,
లే పోయిలే నువ్వు,
మనిషి పసుపు ఇప్పుడు చూస్తాను నేను.
పోయిరా పోయిరా నువ్వు.
వద్దురా. చూసినాను రా వాడిని అలవాటుని.
లే మామా, నువ్వు ఈ సందుకే చెడుపు మామా నువ్వు.
అదేంటన్నా అట్లా మాట్లాడుతున్నావు బాబాయ్ని?
లే గంగాధర, నువ్వేం సన్ననా కొడుకారా? నిన్ను నేను కాదారా స్కూల్ కిడ్స్ వచ్చిండేది, మర్చిపోతువే.
ఎవరు పిలిచిపోమనరి? నువ్వు సైకిల్లో పోతా అంటే అట్లా దారిలో అట్లా ఎక్కినానప్ప అంతే.
ఎవరు? లే నేను తాగినా తాకున్నా కరెక్ట్ రా నేను.
లే చెప్పలే, దొంగ నా కూడా కొడతా, తాగితే మనిషి కాదురా వాడు, నాకు గేర్లో మర్యాద పోతుంది.
మామా నువ్వు పెద్దోనివని ఊరికే ఉన్నా, లేకపోతే నీ మర్యాద కూడా తీస్తా అంటే. లే గంగాధరగా, నీకు అది చూస్తారా నేను ఇంకా?
ఏం చూస్తావు నువ్వు నా కథ? ఏం బాబాయ్
మామా మామా నువ్వు పెద్దోడని నీకు మర్యాద ఇచ్చినా.
లే నీకేంద్రా నేను చెప్పింది, లే వాడు దొంగ నా కొడుకు అని వద్దురా అని చెప్పినా నీకు. ఇంకా కొట్లాడనరా మీరే, నేను పొమ్మంటే పోతారా?
పో.
అంటే నన్ను కొడతావా ఇప్పుడు?
కొడతా.
మామా ఏమమ్మా?
చూడు వీడికి కావాల్సిందే వీడు దొంగ నా కొడుకు వద్దురా వాడు రామ్మోహన్ గాడు అంటే పిలిచా, రాన్నా రాన్నా అని. నేను వద్దురా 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 అని చెప్తానే ఉండా.
దా, నాకు ఎక్కువైంది, నేను పోయేస్తాను ఇక.
కూర్చో బాబాయ్, పొమ్మంటే పోతావా?
గంగాధర, నిన్ను చిన్నప్పటి నుంచి చూసినా నేను.
చూసినావు.
నాకు వద్దు గంగాధర, నాకు చేత కాదు, పోతా.
కూర్చో.
నా మాట విను గంగాధర.
కూర్చో.
ఎక్కువైంది గంగాధర.
ఇంకొంచెం ఆగు.
వద్దు గంగాధర, నా మాట విను గంగాధర. మామా, నీ అంతు చూడకపోతే వీడు నీ అల్లుడే కాదనుకో.
ఎవరంతా చూస్తావు?
లే గంగాధర, వాడు చూడరా.
మామ.
నేను చెప్పలేను.
మామనంతా చూస్తావా నువ్వు? అదే ఓసారి చెయ్యి చూస్తా.
చెయ్యా?
ఆ.
చెయ్యికి వేయను.
ఆ.
లే, నీ బుద్ధి పుట్టుని పిలుచుకుని హైదరాబాద్ టౌన్లో చూస్తా.
చూస్తావా?
ఏయ్ లేక మా గంగాధర నేను ఇటు పెట్టుకుంటా.
కాదు. ఆ.
చూస్తా పో.
కాదు గంగాధర, నాకు సపోర్టా మీ బాబాయ్కి సపోర్టా?
నేను బాబాయ్కే సపోర్ట్.
లే, వానికి వారానికి ఒకసారి కదా, దినం తప్పకుండా తత్తారా.
కాదు గంగాధర, ఇంతవరకు నీకు సపోర్ట్ అన్నా అంటివే.
బాబాయ్ అప్పుడే చెప్పాను నీ గురించి.
ఏమని?
మంచి కొట్టరాడు మనకి చెప్తే.
ఏమని చెప్పినాడు?
వీడంత చెడ్డోడు లేదే లేదు అని.
మామ, నన్ను నా గురించి చెప్పినావా?
దొంగనా కొడుకు అని చెప్పిన మా వానికి.
అవునా?
నేనే ఏదో అయ్యో పాప అని పిలిపిస్తే తాగిన తర్వాత తెలిసింది బాబాయ్. తాగిన తర్వాత తెలిసింది.
వాడు దొంగనా కొడుకోడు.
ఏ పోయేస్తా ఇంక, మీవన్నీ ఖాళీ గ్లాసులు, నాకేం పని మీతో, పోయేస్తా.
లే, మీరు కూర్చోండి, నేను పోతా.
లే ఏమమ్మా?
లే, నేను పోతారా, నాకు వద్దురా, మెత్తడు వస్తుంది.
ఏ?
గంగాధర,
మనం కూడా పోదాం.
మనం కూడా పోతుంది. ఏంది, అన్ని ఖాళీ అయినాయి.
ఖాళీ అయ్యా.
కాదు, మనం ఎంత యాక్షన్ చేసినా మొత్తం అంతా తాగేసినాం చూడు బాబాయ్ ఇది. ఆ? లేదు లేదు, అది రోజు కూడా కొట్టాయి.
నాదే.
కొట్టాయి. ఆను ఆను కాదా బాబాయ్కి మొత్తం మీద అయితే ఖాళీ చేస్తా ఉంటావు నువ్వు. నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తేనే నేను వచ్చిండే తాగేకి. ఎంత తాగినా మనం కరెక్ట్, మనం మనం ఒకటి.
మనం మనం ఒకటే.
పోయేస్తున్నా, ఇంక నేను ఇంటికి పోతాను.
పోయిరాబు, నేను కూడా వస్తాను.
కాదు ఇదో గంగాధర, మీ అక్కయ్యకి నేను తాగినట్లు చెప్పొద్దు, చెప్తాండా చూడు.
చెప్పనులే.
ఆ?
చెప్పను.
నేను కూడా చెప్పను. ఆ? నువ్వు నీకు నాకు ఇంక సంబంధంలా కలిసినట్లే.
ఓకే. ఓకే. అమ్మా, చిన్నగా చిన్నగా, చిన్నగా చిన్నగా.
నేను చాలా కరెక్ట్.
బాబాయ్ ఇట్లా, అన్న ఇట్లా, మొత్తానికి బాబాయ్ హుష్పట, నేను ఇట్లా.